కార్మికుల పక్షాన పోరాడి హక్కులను సాధించే సంఘం టీబీజీకేస్ మాత్రమే ఉందని ఆ యూనియన్ నాయకులు అన్నారు. యాజమాన్యానికి అండగా నిలిచి కార్మికుల హక్కులను కాలరాసింది ఐఎన్టీయూసీ అని ఆరోపించారు. శనివారం గోదావరిఖనిలోని టీబీజీకేస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో నాయకులు మాదాసు రామూర్తి, నూనె కుమరయ్య మీడియాతో మాట్లాడుతూ టీబీజీకేస్ రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డిపై ఐఎన్టీయూసీ నాయకులు వ్యక్తిగత ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
ఇవాళ సింగరేణిలో కార్మిక హక్కుల కోసం పోరాడుతున్న సంఘం, పోరాడిన సంఘం, నిత్యం కార్మికులతోనే నిలబడుతున్న సంఘం ఏదైనా ఉన్నదంటే అది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మాత్రమే. ఇవాళ 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను ఎత్తుకొని తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని కొట్లాడింది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈ కార్మికుల ఆశల్ని ప్రభుత్వాలకు ఏజెంటుగా పనిచేసి తెలంగాణ ఉద్యమాన్ని ధ్వంసం చేసింది, లేదా సింగరేణి పరిశ్రమలో కార్మిక హక్కుల్ని తాకట్టు పెట్టి కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ ఉంటే యాజమాన్యం దగ్గర వంగి వంగి సలాంలు కొట్టి పనిచేసింది ఎవరో కార్మికులకు స్పష్టంగా తెలుసు. వాళ్ళ వ్యక్తిగత విమర్శలకు తావి వద్దనే ఉద్దేశంతోనే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏనాడు కూడా వ్యక్తులను టార్గెట్గా చేసి మాట్లాడట్లేదు. ఇవాళ సంవత్సరం గడిచిపోయింది. గత ఎన్నికల్లో గెలిచినటువంటి ప్రాతినిధ్య సంఘంగా గెలిచినటువంటి ఐఎన్టీయూసీ 6 గ్యారంటీల పేరు మీద గెలిచినటువంటి ఐఎన్టీయూసీ ఏం సాధించినవో చెప్పమని అడిగితే నేరమా? మీరు సాధించింది ఏమన్నా ఉంటే చూపియండి, సాధించింది కొట్లాడింది ఏమన్నా ఉంటే కార్మికుల ముందు ఉంచండి. అంతేగాని ఇవాళ మీరు ఏమి చేయలేక ఇవాళ మీరు ఏం చేస్తలేరని అడిగిన పాపానికి టీబీజీకేస్ అధ్యక్షుడు రాజిరెడ్డి గారి మీద మీరు వ్యక్తిగత నిందారోపణలకు తిరగడం ఇది సరి అయినది కాదు. దీన్ని మీరు పునఃసమీక్షించుకోవాలని, ఈ పద్ధతి ఇక ఎంత మాత్రం ఉపేక్షించేది లేదు. మేము కూడా వ్యక్తిగత విమర్శలకు దిగితే తట్టుకోలేరు. మేము చాలా విషయాలు అన్నీ మాట్లాడగలుగుతాం. భూములు ఎక్కడివి, జాగలు ఎక్కడివి, మనుషులు ఎక్కడిది, లింగభేదం ఎక్కడిది, ఇట్లా అనేక రకాలుగా మాట్లాడగలుగుతాం. కానీ అట్లా మాట్లాడడం సభ్యత కాదనేటువంటి ఒక దాని మీద కట్టుబడి ఉన్నాం. అందుకనే మేమేం మాట్లాడట్లేదు. మీరు అనేక సార్లు వ్యక్తిగత విమర్శలు దిగుతున్నారు. దయచేసి ఐఎన్టీయూసీ నాయకులు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, ఇది మంచిది కాదు, ఈ పద్ధతి మార్చుకోవాలని కోరుతా ఉన్నాం. ఇవాళ మీరంటా ఉన్నారు గత ఎన్నికల్లో అధిష్టానం నిర్ణయం మేరకు మేము టీబీజీకేఎస్ ఎన్నికల్లో పాల్గొనలేదు, కానీ మేము పాల్గొన్నట్టు, పాల్గొంటే మాకు తక్కువ ఓట్లు వచ్చినట్టు, కార్మికులు మమ్మల్ని నిరాదరణ గురి చేసినట్టు చెప్పడం ఎంత హాస్యాస్పదం. మీరు ఇంతటి నిజాన్ని మీరు కప్పిపుచ్చి ఏదో అబద్ధాన్ని ఇంత నిజంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము పోటీ చేయకున్నా మేము ఇవాళ ఏఐటీయూసీకి మద్దతు ఇవ్వడం ద్వారా మాత్రమే ఇవాళ మీరు ఓడిపోయిన అక్కస్తోని ఇవాళ మమ్మల్ని బదనాం చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ప్రేమ, అయ్యో మాకు కారుణ్య నియామకాలు ఇచ్చిండ్రు, అయ్యో పోయినటువంటి హక్కులు సాధించి పెట్టిండ్రు, ఇవాళ దేశంలో ఎక్కడ లేనటువంటి పిహెచ్డి లాంటి సౌకర్యం కల్పించిండ్రు, తల్లిదండ్రులకు కార్పొరేట్ వైద్యం ఇచ్చిండ్రు, ఇట్లా ఎన్నో హక్కులు 60కి పైగా హక్కులు సాధించి పెట్టిన టీబీజీకేసులు మర్చిపోలేక చాలామంది ఆ బాణం గుర్తు మీద ఓట్లేసారు తప్ప మేము ఎవరిని ఓటు వేయమని అడగలే. కానీ మీరు తప్పుడు ప్రచారం చేయటం, మీరు దాన్ని గుర్తెరిగి మాట్లాడాలని చెప్తాను. ఇవాళ ఎవరో ఒక ఆయన మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఆయన ఏదో మాట్లాడిండని మీరు పదే పదే ఉచ్చరిస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం సింగరేణి పరిశ్రమను కాపాడుకోవాలని, ప్రైవేట్ సింగరేణిలో ప్రైవేటీకరణ అడ్డుకోవాలని ఇవాళ గోదావరిఖని ప్రధాన కార్యాలయంలో టీబీజీకేస్ ప్రధాన కార్యాలయంలో జరిగినటువంటి ధర్నాను ఇవాళ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న, ఇవాళ మాజీ మేడారం రామగుండం శాసనసభ్యులు చంద్రన్నతో కలిసి గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మదన్న గారు, ఇట్లా అనేక మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్న విషయం మీకు కనబడకపోవడం అత్యంత శోచనీయమైనటువంటి విషయం.
తప్పులన్నీ పెట్టుకొని నీ తప్పుల్ని ఒప్పులుగా చూపిస్తూ ఒకరిని దొంగ అంటే ఇంకోటి దొంగ అన్నట్టుగా నీదేమో నువ్వు చేస్తేనేమో ఒప్పు, మేమేమైనా అడిగితే తప్పు. మేమేమన్నామయ్యా, మీ జనక్ ప్రసాద్ గారిని 3 తారీఖు నాడు మా అధ్యక్షురాలు పెద్దపల్లిలో కవిత గారు మాట్లాడుతూ సింగరేణి సమస్యలు పేరుకపోయినాయి, సింగరేణి కార్మికుల కోసం కొట్లాడాలని ఒక పిలిపిస్తే దాన్ని మీరు సింగరేణి మొత్తం బొందబెట్టారు, సింగరేణి మొత్తం నాశనం చేశారు, సింగరేణి మొత్తం ఇది చేసారు అనే పద్ధతి మాట్లాడితే అది కాదు గిదని చెప్పినాం. దానికి ఓహో రాజిరెడ్డి మొత్తం జైలుకు పోయిండు డబ్బులు తీసుకొని, అసలు ఆ విషయం తెలుసా? తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో అంతర్గత ఎన్నికలైన తర్వాత గెలిచిన వారు అధ్యక్ష కార్యదర్శుల మీద అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అది తెలియక గుడ్డిగా గుడ్డే చేలో అన్నట్టుగా మాట్లాడతారు. పుట్ట మధుకర్ అట ఈయన అద్దానండట, ప్రకటిత అధ్యక్షుడు అంటాడు. మరి మీరు కూడా గుర్తించాలి, ఇక్కడ రామగుండంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు మక్కాన్ సింగ్ను ఓడించాలని మొత్తం మీరు అందరూ జాయింట్ అయి తిరిగింది నిజం కాదా? నేను ఇప్పుడు అని అన్నామా? కాబట్టి ఇవన్నీ కూడా మీ గురువింద గింజ సామెతలాగా మాట్లాడితే ఊరుకునేది లేదు. ఇప్పటికైనా కార్మిక సమస్యలపై నోరిప్పండి. 6 డివిజన్లు గెలిచి ఏ ఒక్క హక్కు సాధించలేదు. 6 డివిజన్లు మొత్తం జిఎం కార్యాలయం వల్ల పైరవీకార కేంద్రాలుగా మారినాయి మీరు గెలిచిన కాడ.
క్వార్టర్లు ఫైర్వాల్ చేస్తున్నారు, ట్రాన్స్ఫర్లు ఫైర్వాల్ చేస్తున్నారు, మ్యూచువల్ అప్లికేషన్లు పెట్టుకుని ఫైర్వాల్ చేస్తున్నారు. ఆఖరికి ఎవరికైనా కార్మికుడు సీరియస్ ఉండి రెఫరల్లు కూడా ఇవాళ మీరు ఆ ఫైర్వాల్ చేసి బతుకుతున్నారు. ఇవి మీరు చేసుకుంటే ఇవాళ మమ్మల్ని అంటారా? ఇక జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఇక నుండి మాట్లాడేటప్పుడు మేము కూడా 10 ఏళ్ళు గుర్తింపు సంఘంగా పనిచేస్తున్నాం. ప్రతి కార్మికుని చెమట చెమట తెలుసు, ప్రతి కార్మికుని కష్టం తెలుసు. ఇవాళ మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు భార్య మీదకి వచ్చారు, ఎప్పుడు కార్మికులు కలిసారు, అసలు డీపు రేస్ అంటే తెలుసా, కోల్ ఫిల్లింగ్ అంటే తెలుసా, ఎస్డీ లాబరేట్ అంటే తెలుసా? తెలియదు మీకు. తెలియక అంటే దాన్ని స్వీకరించాలి తప్ప దాన్ని దాడి చేయడం ఇక నుంచి సరైనది కాదు.
ఆర్జీవన్ ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో టీబీజీకేస్ నాయకులు జావీద్ పాషా, చెల్పూరి సతీష్, పొలాడి శ్రీనివాసరావు, చిలకలపల్లి శ్రీనివాస్, కొండ్ర అంజయ్య, వాసర్ల జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.